హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫైనల్గా అయితే అన్ని పనులు అయితే అయిపోయిందండి. రేపు సండే, టుడే సాటర్డే, రేపు ఇంకా అమ్మిల్లు పోయాలి. సో ఇక్కడ అంటే జాతర మామూలుగా బాగా చేస్తారంట, బట్ ఈ ఇయర్ చేయడం లేదు. జాతర వన్ వీక్ జాతర ఉంటుంది, బట్ ఈ వన్ డేనే ఈసారి. సో ఒకరోజు టెంపుల్ ఈ ఊరి గ్రామ దేవతకి అమ్మిల్లు పోస్తున్నారండి. సో
ఇల్లంతా మొత్తం క్లీన్ చేసుకుంటాను. సో అంత క్లియర్గా అయితే పెట్టడం లేదు, అక్కడక్కడ పెడుతున్నాను. ఎందుకంటే మొన్నేమో తిరుపతి జాతర అది ఇది అన్నారు, ఈ రోజేనా అంటే ఇక్కడ ఉన్నారు అనుకోకండి. ఇది పుత్తూరులో పాలమంగళం అనే గ్రామం.
మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చానండి. సో Puttur పాలమంగళంలో. సో ఆ వాయిస్ అయితే వినపడుతుందా అండి? సో అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేసుకున్నాను, హాల్ క్లీన్ చేసేసాను, ఇంకా అంతా మంచిగా చేసేసానండి. బట్ నేను ఈ వీడియోలో చేస్తున్నా ఈ త్రీనే చేశాను. చెప్పాలంటే నేను ఆ వీడియోలో కనిపించిన ఆ త్రీ పనులే చేశాను. కొంచెం అలా అలా కూడా కూడా చేస్తాను మా అత్తమ్మతో, అంతేగాని మొత్తం అయితే నేను చేయను, మా అత్తమ్మే చూసుకుంటుంది. నా నాకైతే డస్ట్ అలర్జీ ఉందండి. ఇప్పుడు చూడండి ఆ నాలుగు అక్కడ ఊరికే అలా దుమ్ము తుడుస్తూనే అది తుమ్ముతూనే ఉన్నాను, చూసారా? ఇక్కడ చూడండి, ఇది యాక్చువల్గా ఈ చేపల పులుసు ఆల్రెడీ పెట్టున్నాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. చూడకపోతే మా అత్తమ్మ సూపర్గా చేస్తారు.
భలే ఉంది.
ఈ చట్టి చూడండి, రాళ్ళ చట్టి ఓల్డ్ ఇది, దానికి ఒక హోల్ పెట్టేసింది, చేపలు కడిగేదానికే పెట్టుకునింది.
చెట్టులో నీళ్ళు వచ్చింది మా అత్త.
క్లీన్గా ఎంత బాగా వచ్చేసింది చూడండి. మీరు ఎవరికన్నా ఇలా ఉంటే చట్టి యూస్ చేసుకోండి, మీకు ఇది యూస్ అవుతుందని తీసాను. ఈ క్లిప్ దీంట్లో యాడ్ యాడ్ చేశాను, దానికి వాయిస్ ఓవర్ వేయలేదు, ఓన్లీ మ్యూజిక్ పెట్టి చేపల పులుసు అనేది అప్లోడ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది మా అత్త స్టైల్లో. ఇంకా వర్షం పడిందండి ఈవినింగ్, సూపర్ ఉండింది, అందుకే ఆ క్లిప్ తీసాను. ఇంకా మార్నింగ్ అంతా ఇంకా వీడియో అప్లోడ్ చేద్దామంటే, I mean video shoot చేద్దామంటే అవ్వలేదు. ఇదే అండి ఇంటి దగ్గర ఉన్న అమ్మవారు, అంబిలైతే పోసేసాము. ఇంకా మేళ వాళ్ళు వచ్చేసారు, I mean మేళ వాళ్ళే అంటారు కదా డమ్ములో. సో ఇంకా మేము అంకాలమ్మకి ఊరి గ్రామ దేవత, సో ఆమెకైతే పొంగల్లో పెట్టి అంబిలు కాంచేయాలి, పోసేవాలి. సో ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ డమ్ములు వాళ్ళు వచ్చి ఊరంతా అలా కొట్టేసి వెళ్ళిపోతారు సందు సందుకి. సో అప్పుడు మనము ఇంకా వెళ్ళాలి గుడి దగ్గరికి. వెళ్ళాము, వెళ్ళేసి అక్కడైతే అంబలి గుండం పెట్టేసాము. అది ఊరందరూ వాళ్ళు పెట్టేశారు చూడండి. మూడు కుండలు చూడండి భలే ఉన్నాయి కదా. అది దేవుళ్ళకి ముగ్గురికి అక్క చెల్లెలకి పెట్టారనమాట. అక్కడ చూడండి మేక ఎంత బాగుంది, ఇంకొంచెంలో భలే అయిపోతుంది.
సో ఫైనల్గా అయితే మా అత్తమ్మ అంతా సర్దుకునేసి రాళ్ళంతా సెట్ చేసి పొంగల్కి అయితే పెట్టేసింది. నేను మా అక్క సిస్టర్ అవుతారు. సో తను ఇంకా చూస్తున్నాము ఎలా చేస్తుంది ఏంటంటే, నెక్స్ట్ టైం మేమే చేసుకోవాలంటే అదే చెప్తాను మా అత్త, బాగా చూసుకో ఎలా చేయాలని. సరే కొంచెం లే అత్త నేను కూర్చుంటా అని చెప్పి కూర్చున్నాను. కళ్ళు అయితే మండిపోతుంది అసలు పొగకి. కొంచెం అలా ఇలా తిప్పాను, రెండు ఫోజులు ఇచ్చాను ఫోటోకి వీడియోకి, మళ్ళీ వేసేసాను. సో ఫైనల్ ఉడుకుతుంది. ఉడికిన తర్వాత గాలి అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. కానీ చూడండి ఆ దేవుడి యొక్క మహిమ, అంత గాలిలో కూడా సూపర్గా మండింది. ఫైనల్గా అయిపోయింది. సో వీళ్ళు చక్కెర పొంగల్ అంటే అంతా వేస్ట్ చేయరంట, బెల్లం అంతా, బెల్లం పొంగలు. సో అట్లాగే పెట్టేసి దాంట్లో బెల్లం వేసి పెట్టేస్తారంట దేవుడి దగ్గర. సో అన్నీ నేర్చుకుంటున్నాను. ఇంకా చూడండి ఆ పూజ అంతా అయిపోయింది. ఇంకా మేము తీసుకెళ్ళింది ఊరు వాళ్ళు తీసుకొచ్చిన అంబిళ్ళంతా కుండలో పోసేసారు. అదే అండి గర్భగుడి, అమ్మవారి గుడి అంతే. ఊరు చూడండి చాలా పెద్దది, బాగానే ఉంటుంది. ఇదే అండి కోడి, మేము కోసిన కోడి.
కొంచెంపటికి పాపం బలైపోతారు.
అంటే మేము కోయలేదు, మా పెద్దమ్మ వాళ్ళు కోసారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళు కోసారు. సో అదే చూపిస్తున్నాను.
ఏయ్.
బ్లాక్ కోడి అంటే అండి ఇది చికెన్, I mean అది కట్ అయిన తర్వాత కూడా చికెన్ అంతా బ్లాక్గానే ఉండింది. ఈ అంబిలు చూడండి చేతిలో పోస్తున్నారు. సో చేతిలో పోసుకుని తాగితేనే అంట మంచిది. నేను అడిగాను అత్తని, ఏమత్త ఈ చేతిలో పోస్తున్నా గ్లాసులో పోవచ్చు కదా అంటే, లేదు చేతిలో పట్టుకొని తాగితేనే వాళ్ళకి ఏదైనా రోగాలు ఉన్నా పోతాయి, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పింది. ఇంకా మేకనైతే వేసేసారు, అదే కట్ చేస్తున్నారు అక్కడ. ఇదే అండి ఊరు, ఎలా ఉంది చూడండి, సూపర్గా ఉంది కదా. ఆ కాగితాలు ఎప్పుడో చిన్నప్పుడు చూసింది అలా రంగురంగు కాగితాలు. ఈ చెట్టు చూడండి, ఆ చెట్టు చూపిస్తున్నా కదా, అది ఏలక్కాయ చెట్టు అండి. వినాయక చవితికి పెడతారు కదా ఆ ఏలక్కాయ చెట్టు. ఫైనల్గా ఇదే అండి అమ్మవారు. నాకు నిజంగా చాలా చాలా నచ్చారు అమ్మవారు అయితే. ఎంత బాగున్నారు చూడు, రియల్గా అక్కడ వచ్చి కూర్చున్నట్టే ఉన్నారు. నిజంగా నేను అలా చూస్తూ ఉండిపోయానండి. ఇంకా ఫైనల్గా అంతా పొంగల్ అంతా పెట్టి ముక్కేసాము. మా అత్త ఇంకా ప్రసాదం ఇస్తే తింటున్నారు. సో ఇంకా నైట్ ఇంకా నా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ దేవుడు వస్తుంది ఊరేగింపుకి, అదే చూపిస్తున్నా. టపాసులు అన్నీ సూపర్గా పెట్టారు. సో అమ్మవారు అయితే వచ్చేసిందండి. ఇంకా హారతి ఇచ్చుకున్నాము తట్టలో. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you later, bye bye.